మీరు కొంచెం జరగండి. Right, okay, nice. Ready, అందరూ ఒకసారి చూడండి. వద్దు, ఇప్పుడే వద్దు, ఇప్పుడే వద్దు. మామూలు దిగినాక Thums Up. ఓకేనా?
లేదా మాకు థమ్స్అప్ అయిపోయింది.
Okay, ready ready, smile, ready. ఒక్క నిమిషం, స్మైల్. ఇప్పుడు పెట్టండి థమ్స్ అప్. చూడండి, ఫేస్కి ఇట్లా అడ్డం పెట్టద్దు, చేయి కిందకి ఫేస్ మీదకి వస్తుంది. Ready ready ready.
మిత్రుడు వెలుగు రిపోర్టర్ చంద్ర నరసింహరావు గారికి, ఇక్కడికి వచ్చినటువంటి ప్రెస్ మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తా ఉన్నాం. జై హింద్.
సార్ ఇటు కూడా రండి సార్, ఇటు రండి, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి, అందరూ వెళ్ళండి. సార్ కొంచెం వెనక్కి రా సార్, సార్ కొంచెం వెనక్కి రా సార్, వెనక్కి. Okay, right right, okay, nice, బాగుంది. అందరూ అలాగే ఉండండి. ఒక నిమిషం. Ready sir,
బయటికి పోతే బయట దిగుదాం అంతే. లాగండి అంటే ఊరికే లాగకూడదు, పైకి వస్తాం మళ్ళీ.
ready
అరే అరే
ready ready ready. చూడండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, ఒక్కసారి చూడండి సార్, అందరికి చూడండి.
ఇప్పుడు మన గురువర్యులు శామ్యుల్ గారిని కూడా సన్మానం.
Ready sir, one more. Ready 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 sir, చూడండి సార్. బ్రదర్ మీరు వెనక్కి రా. అఖిల్ సార్ వెనక్కి ఇంకొంచెం వెనక్కి జరగండి, ఇంకా జరగండి, ఇంకా జరగండి.
కొంచెం అంటే నీట్గా వస్తుంది.
ఓకే రెడీ, ఓకే రెడీ సార్. చూడండి, అటు ఇటు చూడండి, ఇటు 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 రండి, ఇంకా రండి. ఇంకా లేరు కదా, అలా పట్టుకోరు కష్టం సార్.
ఈ పూర్వ విద్యార్థి సంఘం రిజిస్ట్రేషన్ కానించి అన్ని పనులు ముందుండి నడిపిన కృష్ణ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాము.
రెడీ చూడండి, ఒక్క నిమిషం చూడండి. రెడీ, వన్.
సాధించలేదు ఏమీ ఉండదు. దానికి మీరందరూ నిండు మనసులో ఎప్పుడు మన కళాశాల అభివృద్ధి కోసం పాటుపడాలని కోరుకుంటూ.
ఓకే రెడీ, చలో రండి, బయటికి వచ్చేయండి.
రమేష్ అన్న అనుమతితో, రమేష్ ఆర్గనైజర్స్ యొక్క అనుమతితోని ఒక చిన్న సత్కారం ఒక కార్యం సాల్వాగా చేయాలని మేము ప్రిపేర్ అయి ఉన్నాం సార్. Thank you.
నేను నేషనల్ డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపాల్గా పనిచేస్తున్నాను. గతంలో కేరళ డిగ్రీ కాలేజ్ కూడా ప్రిన్సిపాల్గా పనిచేస్తున్నాను. నేను ప్రిన్సిపాల్గా పనిచేస్తున్నాను అంటే మన రాంబాబు సార్ తర్వాత ఎక్కువ అదృష్టవంతుడు నేనే. ఎందుకంటే ఇప్పటికి కూడా నిత్యం ఈ కాలేజీతో టచ్లో ఉంటాను. ఇక్కడ చెప్పే గురువుల సలహా తీసుకుంటాను. కుమార్ సార్ నిత్యం నాకు ఏ డౌట్ ఉన్నా, నేను ఒక దాదాపు ఇప్పుడు 7 సంవత్సరాలు ప్రిన్సిపాల్ పనిచేస్తున్నాను. నాకు ఏ డౌట్ వచ్చినా ఫస్ట్ ఫోన్ సార్కి వెళ్తుంది, లేదంటే.
Teaching
ఇంట్లోనే ఉన్నాము. శరణ్య 8th class, బాబు 10th class చదువుతున్నాడు. Thank you.
ఈరోజు వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడ కలిసినందుకు, ఈ కలిసే ప్రోగ్రాం ఏర్పాటు చేసిన పెద్దలు రమేష్ అన్నకి ముందుగా మా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మేము ఎప్పుడు మిమ్మల్ని చూడలేదు, ఇంత మంచి అవకాశాన్ని కల్పించిన ఈ కమిటీ మెంబర్కి మా తరఫున, మా బ్యాచ్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. నా పేరు వెంకట్, నేను ప్రైవేట్ జూనియర్ కాలేజ్లో ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. ముందుగా ఈ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లో మేము గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్లో చేసేవాళ్ళం. కుమార్ సార్ మాకు ఎప్పుడు చెప్పేటోళ్ళు, మాకు అవకాశం లేదు, మీకు టైం లేదు అంటున్నారు. కాబట్టి సార్ గురించి కానీ శ్యామ గురించి చెప్పే చాలా విషయాలు ఉన్నాయి. నెక్స్ట్ టైం మీరు ప్రోగ్రామ్ పెడతా ఉన్నారు కాబట్టి కొంచెం ఎక్కువ టైం ఇవ్వండి. Thank you అందరికీ.
పాత సూరారం గ్రామం, పాల్వంచ మండలం. ప్రస్తుతం గవర్నమెంట్ టీచర్గా పనిచేస్తున్నాను ములకలపల్లి మండలం, పూసుగూడ హై స్కూల్. ఇద్దరు పిల్లలు 6th 4th standard చదువుతున్నారు. మా వైఫ్ కూడా గవర్నమెంట్ టీచర్గా ములకలపల్లి మండలంలోనే చేస్తున్నారు. సో ఎవరి సమయం వృధా కాకుండా చాలా సింపుల్గా, ఇంకా నేను వేరే కొత్తగా మెసేజ్ ఏం చెప్పదలుచుకోలేదు.
ఉపయోగపడింది. ఇంగ్లీష్లో జిల్లాలో ఉపాధ్యాయుడిగా, టీచర్గా పనిచేస్తున్నాను. సింగింగ్ నాకు ఒక కళాకారుగా పరిచయం చేసింది పాల్వంచ డిగ్రీ కాలేజ్. డిగ్రీ కాలేజీ ఒక మంచి విద్యార్థులు, సొసైటీకి ఉపయోగపడే విద్యార్థులే కాకుండా ఈ సొసైటీని బాగు చేసే, సొసైటీని సర్వీస్ చేసే విద్యార్థులను అందించిందని మన రాష్ట్రంలోనే గొప్ప విద్యాలయాన్ని నేను భావిస్తున్నాను.
నేను హన్మకొండలో మంచిగా ప్రాక్టీస్ చేస్తున్నానంటే హనుమంతయ్య గారు మన బ్యాచ్ మేట్. అంటే నాకు అక్కడ ఏపీకి నాకు పర్మిషన్ లేకున్నా కూడా సారు హైకోర్టు ద్వారా మాట్లాడి మరి నాకు పర్మిషన్ ఇచ్చి అక్కడ కేఎల్ యూనివర్సిటీలో ట్రైనింగ్ ఇప్పించారు సార్. The moods enjoying అంటే the helping, ఈ వెల్ఫేర్ సొసైటీ ఏదైతే ఉందో అది ఈ కాలేజీకి సర్వీస్ చేయడంతో పాటు నాలాంటి వారు కూడా చేశారు సార్.
ఇక్కడ నుంచి ముందుకు వద్దాం ఈసారి. సార్ చూడండి, బయటకు వెళ్ళిపోదాం అందరం. బయట ఒక ఫోటో దిగుదాం సార్లతోటి, అందరం వెళ్ళిపోదాం.
ప్రత్యేక వందనాలు. నేను ఒక్క చిన్న విషయం చెప్పి ముగిస్తాను. నేను యాక్చువల్గా హెచ్ఈసి చదివాను అక్కడ. ఇక్కడికి వచ్చాక ఫస్ట్ బ్యాచ్ నాదే ఈ కాలేజీలో, ఫుల్ ఫ్లెడ్జ్డ్ బ్యాచ్. నేనంటే ఇక్కడ ఉన్న లెక్చరర్స్ అందరికి కూడా ఒక ఫీలింగ్ ఉండేది.
ఎన్ఎస్ఎస్ క్యాంప్ చేస్తున్నప్పుడు సోమలగూడ జూనియర్ కాలేజీలో సార్ మాకు గెస్ట్ లెక్చరర్, మాకు కూడా మీరు పార్ట్ అయ్యారు సార్. సో
ఆడుతూ పాడుతూ తిరిగాను. సార్ అందుకే ఇప్పటికీ రౌడీ రౌడీ అని తిడతారు నన్ను. నేను అసలు చదవడం అనేది జల్సాగా తిరిగేదాన్ని, ఆడేదాన్ని, బయట గ్రౌండ్లో ఉండేదాన్ని. కానీ ఎప్పుడు నాకు అంత కేర్గా చదవాలి అని ఇంట్రెస్ట్ లేదు. కానీ కాలేజ్కి వచ్చాక నాకు మంచి హస్బెండ్ దొరికాడు. తనతో లైఫ్ చాలా లీడ్ చేస్తున్నాను. నాకు మంచి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒక పాప ఏమో డాక్టర్ చదువుతుంది ఇప్పుడు, తను ఎగ్జామ్ రాస్తుంది. బాబున్నాడు, తాడేమో ఇంజనీరింగ్ థర్డ్ ఇయర్ చదువుతున్నాడు. నాకు మంచి ఫ్యామిలీ దొరికింది. నేను ఆడుతూ పాడుతూ చదివాను. నా హస్బెండ్ కూడా నన్ను అంత బాగా చూసుకుంటాడు. నాకు
టీచర్గా 15 ఇయర్స్ నుంచి చేస్తున్నాను. నాకు ఇద్దరు పిల్లలండి. మా సారు చిన్న కిరాణా షాప్ రన్ చేస్తూ ఉంటారు.
సార్ని అడిగాను, సార్ నేను ట్యూషన్ ఫీజు కట్టుకోలేదు, చదువుకోరా నేను అడిగాను సార్. కానీ ఇప్పటికి మా పాప ఎంబీబీఎస్ సీట్ కూడా ఇంటికి వెళ్ళి సార్ ఇవ్వండి, మా పాప తీసుకుంటాను. చాలా ఇష్టం.
కుమార్ సార్ గారికి, సమీర్ సార్ గారికి నమస్కారం. Seniors and juniors, hi to all. ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్ చేయడానికి జానీ మాస్టర్ రీజన్ మెయిన్.
So I didn't expect my life today. So take the book, sir. This is book, my gratitude. And second, Ramesh Janna, those are from Manuguru. మేము 25 సంవత్సరాల నుండి కలిసి ఉన్నాము. కానీ రమేష్ అన్న, విజయనగరంలో పాల్వంచ డిగ్రీ కాలేజీలో చదువుకున్నారన్న సంగతి, నేను కూడా ఇక్కడ చదువుతున్నాను సంగతి మన గ్రూప్ ఎలా కూడా తెలియదు. గ్రూప్ కట్టిన తర్వాత కాల్ చేస్తే నువ్వు ఏ గ్రూప్ రా, ఏ గ్రూప్ రా అంటే కామర్స్ అన్నా, కామర్స్ అన్నా. నువ్వు ఎప్పుడు చదివినావు అంటే ఒకసారి పేరు చెప్పంటే లక్ష్మణ్ కుమార్ సార్. సో నా నేటివ్ ప్లేస్ వచ్చేసి మణుగూరు. సో పర్టికులర్గా నేను ఒక సార్.
తొందరగా తొందరగా.
నా పేరు మహాలక్ష్మి. ఏ రాదు రాదు. ఒక జెంట్ చదువుకుంటే తను బాగుపడతాడు, ఒక లేడీ చదువుకుంటే.
అంటే all these days we have been in a position to receive happily. అంటే మనం తీసుకున్న దానిలో ఆనందాన్ని
కల్పిస్తున్నాను సార్. అప్పుడు నాకు అవకాశం దొరకలేదు. చదువుకుందామంటే ఆర్థిక పరిస్థితి ఉండేది. ఎంకామ్ చేద్దామని కూడా కాలేజ్ సీట్ వచ్చిన పరిస్థితి లేదు. అందుకు కరస్పాండెంట్ కంప్లీట్ చేశాను. నాకు ఎంకామ్ సీట్ కరస్పాండెంట్ కూడా వీడే గురువు నాకు. వీడి ద్వారా ఎంకామ్ యూనివర్సిటీలో చేస్తుంటే వీడి బుక్స్ అన్ని కంప్లీట్ చేస్తున్నాను సార్.